Greeshma's Guidance స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ ప్రపంచంలో శారీరకంగా తగిలే దెబ్బ కంటే మనసుకు తగిలే దెబ్బ చాలా నొప్పిగా ఉంటుంది. అందులోనూ అన్నింటికన్నా ఎక్కువ బాధపెట్టే విషయం ఏదైనా ఉంది అంటే అది నిర్లక్ష్యం. మనము ఒకరిని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తాం. వాళ్ళ నుంచి వచ్చే ఒక చిన్న మెసేజ్ కోసం, ఒక ఫోన్ కాల్ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తుంటాం. కానీ అవతలి వైపు నుంచి మాత్రం నిశ్శబ్దం తప్ప ఇంకేమీ రాదు. మీరు మెసేజ్ చేస్తారు, వాళ్ళు ఆన్లైన్లోనే ఉంటారు, కానీ చూడరు. ఒకవేళ చూసినా రిప్లై ఇవ్వరు. మీరు ఫోన్ చేస్తే బిజీ అని కట్ చేస్తారు. నిజం చెప్పండి, ఆ టైంలో మీ మనసు ఎంతలా విలవిల్లాడిపోతుంది. అసలు వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు? మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం? నిర్లక్ష్యం చేసిన ఆ మనిషే రేపు మీ వైపు చూసి ఆశ్చర్యపోయేలా, మిమ్మల్ని పోగొట్టుకున్నందుకు బాధపడేలా ఎలా చెయ్యాలి? ఈరోజు ఈ వీడియోలో దీని గురించే పూర్తిగా మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా మీరు ఒక విషయం క్లియర్గా అర్థం చేసుకోవాలి. అవతలి వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అంటే దానికి కేవలం ఒకే ఒక కారణం ఉండదు. ఇందులో ప్రధానంగా రెండు రకాల కారణాలు ఉంటాయి. మీరు ఏ సిచ్యుయేషన్లో ఉన్నారో ముందు తెలుసుకోండి. టైప్ 1, నిజమైన సమస్యలు, జెన్యూన్ ప్రాబ్లమ్స్. కొంతమంది ఉంటారు, వాళ్ళకి మీ మీద ప్రేమ లేక కాదు, కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితంలో కొన్ని భరించలేని సమస్యలుంటాయి. అది జాబ్ ప్రెషర్ కావచ్చు, ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు, లేదా ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు. ఆ ఒత్తిడి వల్ల వాళ్ళు ఎవరితోనూ మాట్లాడలేరు. వాళ్ళ బ్రెయిన్ షట్ డౌన్ అయిపోయి ఉంటుంది. ఇలాంటప్పుడు వాళ్ళ మౌనంగా ఉండడాన్ని నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు అని మీరు అపార్థం చేసుకోకూడదు. వాళ్ళకి కొంచెం స్పేస్ ఇస్తే వాళ్ళే సెట్ అయిపోతారు. ఇక టైప్ 2, కావాలనే పట్టించుకోకపోవడం, ఇంటెన్షనల్ ఇగ్నోరింగ్. ఇది చాలా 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 డేంజర్. ఇక్కడ వాళ్ళకి సమస్యలు ఏమీ ఉండవు. వాళ్ళు సోషల్ మీడియాలో యాక్టివ్గానే ఉంటారు, వేరే వాళ్ళ స్టేటస్లకు రిప్లైలు ఇస్తారు, ఫ్రెండ్స్తో బయట తిరుగుతుంటారు, కానీ మీ మెసేజ్కి మాత్రం రిప్లై ఇవ్వరు. దీని అర్థం ఏంటంటే you are not their priority anymore. మీరు వాళ్ళకి ఇక ముఖ్యం కాదు అన్నమాట. వాళ్ళు మీకు యాక్సెస్ ఇవ్వకుండా మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి ఆడుతున్న గేమ్ ఇది. పాపం వాళ్ళకి ఏదో సమస్య ఉంది అని మీరు టైప్ 2 వాళ్ళని టైప్ 1 లాగా ట్రీట్ చేస్తే మీరు మోసపోతారు ఫ్రెండ్స్. అసలు ఆలోచించారా, వాళ్ళు ఎంత ఇగ్నోర్ చేస్తే మనం వాళ్ళ వెనుక అంతలా ఎందుకు పడతాం? మనం ఎందుకు వాళ్ళని వదిలేయలేకపోతున్నాం? దీన్నే సైకాలజీలో ఎమోషనల్ రోలర్ కోస్టర్ అంటారు. ఇది ఎలా పనిచేస్తుంది అంటే, వాళ్ళు ఎప్పుడో ఒకసారి మీతో చాలా చాలా బాగా మాట్లాడతారు. ఆ రోజు మీరు గాల్లో తేలిపోతారు. వెంటనే మరుసటి రోజు మొహం చాటేస్తారు. మెసేజ్ చూసి రిప్లై కూడా ఇవ్వరు. అప్పుడు మీరు పాతాళంలోనికి పడిపోతారు. ఈ అప్ అండ్ డౌన్ సైకిల్ వల్ల మీ బ్రెయిన్ కన్ఫ్యూజ్ అయిపోతుంది.
ఒక గ్యాంబ్లర్ లాగా ఈరోజు రిప్లై రాకపోతుందా, రేపు రాకపోతుందా అని ఆశగా ఎదురు చూస్తూ కూర్చుంటారు. ఈ ప్రాసెస్లో మీకు తెలియకుండానే మీ సెల్ఫ్ వర్త్ని మీరే చంపేసుకుంటున్నారు ఫ్రెండ్స్. నేనేమైనా తప్పు చేశానా, నేను సరిగ్గా లేనా అని పదే పదే మీలో మీరే ప్రశ్నించుకుంటున్నారు. మిమ్మల్ని మీరే తక్కువ చేసుకుంటున్నారు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ప్రేమ అడుక్కుంటే వచ్చేది కాదు. అటెన్షన్ అనేది బతిమలాడితే దొరికేది కాదు. అది మన వ్యక్తిత్వంతో కమాండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ ఒక కఠినమైన నిజం చెప్తాను. We accept the love we think we deserve. అంటే మనకెంత ప్రేమ దక్కాలి అని మనం అనుకుంటున్నామో అంతే ప్రేమను మనం యాక్సెప్ట్ చేస్తాం, రైట్? మీరు అవతలి వారి నిర్లక్ష్యాన్ని భరిస్తున్నారు అంటే మీ సబ్ కాన్షియస్ మైండ్లో నా బతుక్కి ఇది చాలే అని ఫిక్స్ అయిపోయినట్లే. ఇంతకంటే నాకు గొప్ప ప్రేమ దొరకదు అని ఫిక్స్ అయిపోయారనమాట. Stop it right now. ఇప్పుడే ఆపండి. మీ హ్యాపీనెస్ అనేది అవతలి వాళ్ళ రిప్లై స్పీడ్ మీద ఆధారపడి ఉండకూడదు. వాళ్ళు మెసేజ్ చేస్తే గుడ్, వాళ్ళు మెసేజ్ చేయకపోతే వెరీ గుడ్. ఎందుకంటే మీ లైఫ్ అనే సినిమాకి మీరే హీరో, మీరే హీరోయిన్. వాళ్ళు జస్ట్ ఒక పాత్ర మాత్రమే. ఆ పాత్ర లేకపోతే సినిమా ఆగిపోదు కదా. ఎప్పుడైతే మీరు వాళ్ళ చుట్టూ తిరగడం ఆపేస్తారో, ఎప్పుడైతే నాకు నేనే ముఖ్యమని రియలైజ్ అవుతారో అప్పుడే గేమ్ మారుతుంది ఫ్రెండ్. సో ఇప్పుడు ఏం చెయ్యాలి? నన్ను ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నావు అని వాళ్ళకి పెద్ద పెద్ద మెసేజ్లు టైప్ చేసి పంపించాలా? నో, వద్దు. అలా చేస్తే వాళ్ళ దృష్టిలో మీరు ఇంకా వీక్ అయిపోతారు. వాళ్ళని ఆశ్చర్యపరచాలి అంటే the best revenge is success. Cut the supply. సప్లైను cut చేయండి. ఇన్నాళ్ళు మీ నుంచి వాళ్ళకి దొరుకుతున్న అటెన్షన్ని కట్ చేయండి. వాళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారా, మీరు డబుల్ ఇగ్నోర్ చేయండి. వాళ్ళని బ్లాక్ చేయండి. కానీ రెస్పాండ్ అవ్వద్దు. మీ సోషల్ మీడియాలో బాధాకరమైన స్టేటస్లు పెట్టొద్దు. బీ మిస్టీరియస్, మిస్టరీగా ఉండండి. మీరు ఏమైపోయారో వాళ్ళకి తెలియకూడదు. లెవెల్ అప్, ఎదగండి. ఆ బాధ నుండి వచ్చే ఎనర్జీని మీ మీద పెట్టండి. జిమ్కి వెళ్ళండి, బాడీ మార్చుకోండి, కొత్త స్కిల్స్ నేర్చుకోండి, కొత్త లాంగ్వేజెస్ నేర్చుకోండి, మీ కెరీర్లో టాప్ పొజిషన్కి వెళ్ళండి. Be genuine happy. నిజంగా నవ్వండి. వాళ్ళు లేకపోతే మీరు బతకలేరు అని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు లేనప్పుడే మీరు ఇంకా అందంగా ఆనందంగా ఉన్నారని వాళ్ళకి తెలిస్తే వాళ్ళ ఈగో కట్ అవుతుంది. వాళ్ళు ఒక 6 నెలల తర్వాత మిమ్మల్ని చూసినప్పుడు, అరే నేను వదిలేసిన మనిషేనా ఇంత అద్భుతంగా తయారయ్యింది అని ఆశ్చర్యపోవాలి. అది అసలైన గెలుపు. అర్థమైందా? చివరిగా ఒక్క మాట, పట్టించుకోని వారి కోసం కన్నీళ్లు పెట్టుకోవడం అంటే ఎడారిలో వర్షం కోసం ఎదురు చూడడమే. అది ఎప్పటికీ రాదు. కానీ మిమ్మల్ని, మీ గ్రోత్ని పట్టించుకునే వారి కోసం ఆ సమయాన్ని కేటాయించండి. మీరు ఒంటరి వారు కాదు. ఈ బాధ, ఈ పెయిన్ ఇవన్నీ మిమ్మల్ని రేపటి విజయానికి తయారు చేస్తున్న ఒక ట్రైనింగ్ మాత్రమే. ఈ వీడియో మీలో ఏమాత్రం ధైర్యం నింపినా కామెంట్ సెక్షన్లో I choose my self, నన్ను నేను ఎన్నుకుంటున్నాను అని టైప్ చేయగలరు. జీవితం చాలా పెద్దది ఫ్రెండ్స్, గెలిచి చూపిద్దాం. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Be strong, be happy, stay tune to GreeshmasGuidance.